Bigg Boss season eight చివరి ఘట్టానికి చేరుకుంది. మరో మూడు రోజుల్లో గ్రాండ్ ఫినాలే జరగనుంది. ప్రస్తుతం హౌస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లు ప్రేరణ, గౌతమ్, నబిల్, nikhil, అవినాష్ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు గ్రాండ్ ఫినాలే ఎప్పుడనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సీజన్ టైటిల్ రేస్లో గౌతమ్, nikhil మధ్య హోరాహోరీ పోటీ నడుస్తున్న సంగతి తెలిసిందే. గౌతమ్, nikhil ఇద్దరిలో విన్నర్ ఎవరనేది మరో రెండు రోజుల్లో తెలియనుంది. ప్రస్తుతం ఓటింగ్లో టాప్లో గౌతమ్ దూసుకుపోతుండగా స్వల్ప తేడాతో nikhil రెండో స్థానంలో ఉన్నారు. ఈ ఇద్దరిలో ఓటింగ్ శాతంలో ఎక్కువగా మార్పులు జరగడం లేదు. ఇక మూడో స్థానంలో నబిల్, నాలుగో స్థానంలో ప్రేరణ ఉండగా ఐదో స్థానంలో అవినాష్ ఉన్నాడు. అయితే bigg boss గ్రాండ్ ఫినాలేకి ప్రతిసారి ఒక సెలబ్రిటీ గెస్ట్ రావడం కామన్. కానీ లాస్ట్ సీజన్ సెవెన్ కు మాత్రం ఎవరూ అతిథిగా రాలేదు. హోస్ట్ nagarjuna మాత్రమే విన్నర్కు ట్రోఫీ అందించారు. అయితే ఈసారి సీజన్ ఎయిట్ గ్రాండ్ ఫినాలేకు ఐకాన్ స్టార్ allu arjun రానున్నారనే టాక్ నెట్టింటా జోరుగా నడుస్తోంది. ఈ క్రమంలోనే డిసెంబర్ పదిహేనున జరగనున్న bigg boss గ్రాండ్ ఫినాలేకు allu arjun అతిథిగా రానున్నారనే ప్రచారం నడుస్తోంది. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు.